Krishna, I mean, I didn't understand what did you.
Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Tuesday morning around 7:15. Okay, I am here in the kitchen. So morning rituals అనమాట, పాలు బాయిల్ చేయడం ఇట్లాంటివన్నీ. సో ఫస్ట్ అయితే నేను రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ ఫ్లవర్స్ తీసుకున్నాను, ఫ్రెష్ ఫ్లవర్స్. కొంచెం డల్గా అయిపోయినాయి, పాడైపోయినవి తీసేసి మంచివి మటుకు ఉంచుతున్నాను. So they can survive for next 2 days or 3 days. Water refresh చేస్తున్నాను అనమాట, కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయన్న ఇంటెన్షన్తో. హాబ్ బ్లాస్ట్ అయిందని చెప్పాను కదా, ఈ ఫేబర్ సర్వీసెస్ వాళ్ళు the worst. అది రీఆర్డర్ పెట్టాం గ్లాస్ టాప్ అని చెప్పేసి అన్నారు, కానీ it's almost 2+ weeks అయింది, కానీ ఎవ్వరూ సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. కుకింగ్ అయితే ఓకే చేయగలుగుతున్నాను, బట్ మిల్క్ బాయిల్ చేసినప్పుడు అవి పొంగిపోయినా ఏమన్నా అయినా కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుందన్నమాట. సో మిల్క్ పొంగకుండా ఉండడానికి ఇండక్షన్ స్టవ్ అయితే యూజ్ చేస్తున్నాను. And when the milk is getting boiled, ఇంకా కిచెన్లో ఉండాల్సిన రిచువల్స్ మనకు ఉండనే ఉంటాయి కదా. మన ఇంట్లో 2 అక్షయ పాత్రలు ఉంటాయి. ఒకటి మన ఇంట్లో ఉన్న సింక్, కిచెన్లో ఉన్న సింక్, రెండొకటి బాత్రూంలో ఉన్న లాండ్రీ బాస్కెట్. ఇవి ఎప్పుడూ ఎంటీగా ఉండవు, ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. Sometimes it is so monotonous to do the regular work కదా. కొన్నిసార్లు అయితే నాకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది. How do you guys feel?
And the next task for today is cleaning the oil bottles and containers అనమాట. సో ఇది మార్నింగే చేసి పెట్టేసుకుంటే ఏంటి అని అంటే కొంచెం ఎండలో పెడితే సన్ డ్రై అవుతాయి, బెత్తగా హాట్ వాటర్తో స్టెరిలైజ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఫస్ట్ అయితే ఇది క్లీన్ చేసేస్తున్నాను. ఇది క్లీన్ చేసి ఆల్మోస్ట్ 15 to 20 days పైన అయింది. మంత్లీ ట్వైస్ నేను ఈ స్టాండ్ని, ఆయిల్ కంటైనర్స్ని అన్నిటినీ ఫిల్ చేస్తాను అనమాట. It's almost 8 o'clock now, and we decided to have a good coffee and a good conversation because Mohan Bangkok నుంచి రిటర్న్ వచ్చాడనమాట. I wanted to know ఆయన అక్కడ ఏమేం చేశాడు ఏంటి అని చెప్పి బ్యాంకాక్ ముచ్చట్లు తెలుసుకోవాలనుకుంటున్నాను. So what makes a good conversation better than having a coffee <laughs> కదా?
అన్ని పెద్దవాళ్ళు వస్తున్నారు.
ఓకే, ఒక మంచి కాఫీ అండ్ మంచి కాన్వర్జేషన్ అయిన తర్వాత I'm back to my work. ఈరోజు మెయిన్ టాస్క్ వచ్చేసి reorganizing my bathroom and master bedroom అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో పెద్దగా రీఆర్గనైజ్ చేయడానికి ఏమీ లేదు. I wanted to change the sheets and dusting చేసేది కూడా చాలా ఉంది. ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయింది నేను డస్టింగ్ చేసి. నా ఏమంటారు డ్రెస్సింగ్ ఏరియా దగ్గర కానీ బెడ్ దగ్గర కానీ డస్టింగ్ చాలా డిలే చేస్తూ ఉన్నాను అనమాట. So I finally thought today is the day and I have to do it అని. సో ఫస్ట్ అయితే బెడ్షీట్స్ అయితే చేంజ్ చేస్తున్నాను. So it's been almost 2 weeks bedsheet కూడా చేంజ్ చేసి.
Okay, all set with the bedding, changing the bedsheet, fresh sheets. Feels like jumping on the bed again కదా, బట్ కాదు, రోజు చాలా పని ఉంటుంది, ఆఫీస్ వర్క్ అని అదని ఇదని. I can't sleep anymore except the nights. Okay, all done with the bed side table and with the bed అనమాట. ఇది బెడ్కి ఆపోజిట్లో ఉన్న కార్నర్. సో ఇక్కడ చాలా సామాన్లు అలానే డస్ట్ కూడా చాలా అక్యుములేట్ అయిపోయింది. In spite of regular cleaning, అంటే వీక్లీ వన్సో వీక్లీ ట్వైజో నార్మల్ డస్టింగ్ అయితే చేస్తాం నేను కానీ మోహన్ కానీ. Despite of cleaning that much ఈ డస్ట్ అయితే ఇంత అక్యుములేట్ అవుతూ ఉంటుందన్నమాట. అత్తమ్మ ఏమంటారంటే మన ఇంట్లో కిటికీలు లేవు, కిటికీల మధ్యలో ఇల్లు ఉంది అని చెప్పి. అదైతే కొన్నిసార్లు నిజం అనిపిస్తుంది ఈ దుమ్ము చూసి. కానీ నాకు ఆ విండోస్ అన్నీ క్లోజ్ చేసి వెంటిలేషన్ని బ్లాక్ చేయడం అయితే అస్సలు ఇష్టం లేదు. బట్ నైట్ టైంలో ఎలాగో చేయాల్సి వస్తుంది because of the mosquitoes. But day మొత్తంలో అన్ని విండోస్ అన్ని రూమ్స్లో డోర్స్ ఓపెన్ చేసే ఉంటాయి. ఏమో I somehow like that way. Okay, all done with the dusting and arranging the things back అనమాట. పైన టాప్ షెల్ఫ్లో ఏంటంటే మోహన్కి సంబంధించిన సామాన్లు ఉంటాయి because it is easy for him to reach. Second షెల్ఫ్లో ఏంటంటే నాకు సంబంధించిన డైలీ యూజ్ క్రీమ్స్ అవి ఉంటాయి అన్నమాట. అండ్ ఈ యూనిట్లో ఏంటంటే నా జ్యువెలరీ బాక్స్ కానీ ఎక్స్ట్రా పర్ఫ్యూమ్స్ అవన్నీ పెడుతూ ఉంటాను. Look at the dust, oh my God, ఎంత అక్యుములేట్ అయిపోయిందో. సో now it's time. యాక్చువల్గా ఇవి కబోర్డ్లో పెడితే బాగుంటుంది, బట్ నాకు అక్కడ కబోర్డ్లో అంత స్పేస్ లేదనమాట. సో డస్టింగ్ చేసి రెగ్యులర్గా ఇంకా ఇది ఇక్కడే పెట్టాలి. అండ్ ఇక్కడ పెడితే ఏంటంటే నాకు గుర్తుంటాయి అండ్ ఈజీ టు గ్రాబ్ అనమాట. ఏదైనా డ్రెస్ వేసుకున్నా దాని మీద సూట్ అయ్యే జ్యువెలరీ పెట్టుకోవడానికి నాకు ఈజీగా ఉంటుంది. అదే కబోర్డ్లో పెట్టామనుకోండి నాకు అస్సలు గుర్తుండదు, అండ్ ఎత్తుక్కోవడానికి కూడా నాకు ఎక్కువ టైం పడుతుంది, నేను కొంచెం పిస్డ్ ఆఫ్ అయిపోతాను అనమాట.
కొన్నిసార్లు అంటారు కదా, జో దిక్తా హే ఓ బిక్తా హే అని చెప్పి. కొన్ని కనిపించేవి అబ్బా ఉంది కదా అని వెంటనే పెట్టేసుకుంటాం, కనిపించనివి లోపల అలానే ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. So I'm going to cleanup అయితే చేసేసాను. I'm going to rearrange all the things back to their places. And ఇవన్నీ ఏంటంటే నా hair accessories and hair kind of Dyson కానీ, హెయిర్ స్ట్రైట్నర్ కానీ, హెయిర్ డ్రయర్ కానీ అవన్నీ బాస్కెట్లో వేసి స్టోర్ చేస్తానన్నమాట. అవి కూడా ప్లేస్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ కంటైనర్స్ ఉంటాయి కదా, కొన్నిసార్లు గ్లాస్ కంటైనర్స్ మీద మూత ఇరిగిపోయి, లేకపోతే మూత ఉండి గ్లాస్ కంటైనర్ ఇరిగిపోయి అలా ఉంటాయి. వాటిని ఇలా రీయూజ్ చేస్తూ ఉంటాను నేను, ఏదన్నా వేసి వాటిని అయితే పడేయను. So all done and dispose చేస్తున్నాను కొన్ని ఎక్స్పైర్ అయిపోయినవి, నేను వాడనివి అవన్నీ. So all done with the master bedroom. The biggest task అయితే అయిపోయిందనమాట, డస్టింగ్ చేయడం అంతా. ఇంకొంచెం పై పైన మిర్రర్స్ క్లీన్ చేయడం అది ఉంది. And then later on I have to move to the master bathroom as well. So master బాత్రూమ్ని కూడా రీఆర్గనైజ్ చేద్దాం అనుకుంటున్నాను. Please stay tune to the video. Okay, now I am here in the kitchen. It's almost 10 o'clock అయిందనమాట. It almost took 1.5 hour for me to clean and dust the master bedroom. So కొంచెం కడుపు పూజ చేసుకుందాము అని చెప్పి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పి కిచెన్లో ఉన్నాను. So today I'm going to make podi idli. యాక్చువల్గా అత్తమ్మ ఇడ్లీ పెట్టారు, బట్ నాకు ఆ ఇడ్లీ కొన్నిసార్లు బోర్ అనిపిస్తుంది అలానే తినడం. సో ఫర్ ఏ చేంజ్ నేను ఈరోజు పొడి ఇడ్లీ చేసుకున్నాను అనమాట. And the recipe is super simple. ఇలా చేస్తే ఇడ్లీ ఇష్టం లేని వాళ్ళు అండ్ పిల్లలు కూడా ఈజీగా తింటారు. సో ఏం లేదు, కొంచెం తాలింపేసి అందులో పప్పుల పొడి అంటే పుట్నాల పొడి వేసి కొంచెం కారం ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. వేసుకుని అందులో ఇడ్లీ సార్ట్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. This is one of my favourite breakfast అనమాట. ఇడ్లీ బాగా బోర్ కొట్టేసింది అన్నప్పుడు ఇంట్లో అందరికీ ఇలా చేసి పెడతాను. అండ్ లిక్షితకు కూడా ఇది చాలా ఇష్టం, she enjoys having it అనమాట. సో బ్రేక్ఫాస్ట్ తింటూనే నాకు యూజువల్గా రోజు 10:30 ఆర్ 10:40 కల్లా నాకు డైలీ కాల్ స్టార్ట్ అవుతుంది. సో బ్రేక్ఫాస్ట్ తింటూనే అది అటెండ్ చేస్తున్నాను ఈరోజు.
एक हम लोग ये जल्दी से ही रैप कर लेते हैं आज के भी तो ज्वाइन नहीं कर रहे।
Krishna, I mean, I didn't understand what did you tell me about the gifted leads, 23rd to 27th.
I mean, I'm not able to apply.
Yeah.
You want me to? And the prospect, he wrote back to us saying that he is more interested to learn about Tosha time off.
This is what I
No. One second, one second. Go to create absence.
Ah, that is what I was trying.
Sorry, my bad.
<laughs> Hey, abhi kaisa aaya? Oh, so this is global.
Yeah.
Okay.
So I think
Oh, okay. So I have to do it for rest of the 2 days, right?
Okay, post meeting I took a break for an hour to take shower and organize my master bathroom. So evening నేను ఎలాగో ఇంకొక 2 అవర్స్ ఎక్స్టెండ్ చేయాలి. So I thought I will take a break from work in the morning only అని. సో ఇదే మా మాస్టర్ బాత్రూమ్ అనమాట. సో కొంతమంది అనుకోవచ్చు ఇప్పుడు బాత్రూంలో ఆర్గనైజేషన్ కూడా ఉంటుందా, బాత్రూమ్ని కూడా ఆర్గనైజ్ చేసుకుంటారా అని చెప్పి. ఏమో, ఇల్లు అనేది it is for me on each and every corner. And ఇవాళ రేపు మనం బాత్రూంలో కూడా టైం కొంచెం ఎక్కువే స్పెండ్ చేస్తాం, ఎందుకంటే ఫోన్లు తీసుకెళ్తున్నారు చాలామంది. ఓకే, అండ్ ఆల్సో కొంచెం రీఫ్రెషింగ్గా ఉండాలి బాత్రూమ్. నాకు ఇంట్లో ఏది క్లీన్గా ఉన్నా లేకపోయినా బాత్రూమ్ అనేది క్లీన్గా ఉండాలి. ఒకవేళ నేను ఎవరన్నా ఇంటికి వెళ్ళినా కూడా I sometimes don't use their toilets because అవి ఎలా ఉంటాయో అని చెప్పి నాకు భయంతో నేను వాళ్ళ టాయిలెట్స్ కూడా యూజ్ చేయను until I come back home. So master బాత్రూమ్ని నేను చాలా నెగ్లెక్ట్ చేశాను అనమాట. ఆర్గనైజ్ చేద్దాం చేద్దాం అనుకుంటూనే ఇన్ని రోజులు అయిపోయింది. So I finally took a decision to organize it and I ordered few items from Amazon. So ఇలా కొన్ని ఐకి ప్లీజింగ్గా ప్లెజెంటింగ్గా అనిపించాలి అని చెప్పి కొన్ని ఆర్డర్ పెట్టాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ container, brush and paste container కొంచెం యూనిక్గా అనిపించింది, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక బ్లాక్ వేజ్ ఒకటి, ఫ్లవర్ వేజ్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఒక towel with napkin set తీసుకున్నాను. అండ్ ఫ్లోర్ మ్యాట్స్ తీసుకున్నాను రెండు. ఇది ఏంటంటే వాటర్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తాయి, యాంటీ స్కిడ్ అయితే కాదు, బట్ వాటర్ అబ్జర్వెంట్ బాగుంటుంది అనమాట. అండ్ ఒక బాత్ రోబ్ కూడా తీసుకున్నాను. అండ్ ఆల్సో ఒక bathroom sticker for the bathroom door అని చెప్పి తీసుకున్నాను అనమాట. యా, ఈ లింక్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఖచ్చితంగా ఇస్తాను, please go check it out. And I also bought one dustbin for the bathroom, so to dispose tissues కానీ, మన పీరియడ్ నాపీస్ కానీ, ఆర్ ఎల్స్ హెయిర్ పార్టికల్స్ కానీ, బాత్రూంలో ఉన్న డస్ట్ అంతా బయటకు వెళ్ళి మళ్ళీ డిస్పోజ్ చేయకుండా బాత్రూంలోనే డిస్పోజ్ చేసుకునేటట్టు ఒక డస్ట్బిన్ కూడా తీసుకున్నాను అనమాట.
So now let's organize everything. So ఈ షెల్ఫ్ ఏంటంటే ఈ ఫ్లోటింగ్ షెల్ఫ్ మేము మా కార్పెంటర్తోనే ఫిక్స్ చేయించుకున్నాము, ఆయనే ఫిక్స్ చేశారనమాట. అండ్ మిర్రర్ కూడా నేను ఆర్డర్ పెట్టి ఒక 2 డేస్ అయింది. అండ్ నెక్స్ట్ డేనే అర్బన్ క్లాప్ని బుక్ చేసి మిర్రర్ కూడా ఫిట్ చేయించుకున్నాను. అంతకుముందు వరకు మిర్రర్ కూడా లేదు బాత్రూంలో. So obviously <laughs> greenery in the bathroom as well. ఈ బాత్రూమ్కి వెంటిలేషన్ డేలో బాగానే ఉంటుంది. So I thought money plant will survive. And money plants బాత్రూంలో పెట్టడం వల్ల ఏంటంటే మాయిశ్చర్ ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. ఈ చలికాలంలో తేమ అనేది ఎక్కువ ఉంటుంది కదా, ప్లాంట్ పెట్టడం వల్ల ఏంటంటే ఆ తేమను ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఆ సన్న పురుగులు అవి వస్తూ ఉంటాయి, which is so irritating for me. అవి కూడా రాకుండా నేను ఎప్పటికప్పుడు బాత్రూమ్ డ్రైగా క్లీన్ పెడుతూనే ఉంటాను. అండ్ డీప్ క్లీన్ అయితే ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాను. So for now I'm just washing the sink area అనమాట. Okay, here completes the dry area organization. Now let's move on to the wet area. So firstly నేను ఇవన్నీ తీసేసి ఎంప్టీ చేసి ఈ షెల్ఫ్స్ని అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా మా బాత్రూమ్ని మేము కొంచెం పెద్దదిగా రావడం వల్ల రెండు రకాలుగా డివైడ్ చేశాను, wet area and dry area అనమాట. సో ఇది వచ్చేసి వెట్ ఏరియా అంటే షవర్ ఏరియా. దాని మధ్యలో ఒక పార్టీషన్ గ్లాస్ రావాలి, స్లైడింగ్ గ్లాస్ పెట్టించాలి, బట్ అది still pending. So it is going to cost me around 25,000 to 28,000 నేను అడిగిన క్వాలిటీతో. So <laughs> I should save some money to fix that అనమాట. Maybe by next 2 months or so నేను ఇక్కడ గ్లాస్ కూడా ఫిక్స్ చేయిస్తాను. So I will give you the update after fixing the glass అసలు ఎట్లా ఉంది ఏంటి అని చెప్పి. ఓకే, చాలామంది అనుకోవచ్చు నేను వీడియో కోసం ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకుంటున్నాను, వీడియో కోసమే చూపిస్తున్నాను అని చెప్పి. బట్ నో, అది చాలా wrong if you're thinking in that way. On an average ఒక మనిషి బాత్రూంలో సంవత్సరానికి ఆల్మోస్ట్ 70 to 80 hours బాత్రూంలో స్పెండ్ చేస్తాడు అంట.
సో అంటే ఇంట్లో కూడా ఇది ఒక పార్టే. ఇది వరకు అంటే మన బాత్రూమ్లు ఎక్కడో ఉండేవి ఇంటి బయట, ఇప్పుడు ఇంట్లోనే ఉంటున్నాయి కాబట్టి bathroom hygiene is also very very important అని నా ఒపీనియన్. అండ్ మా బాత్రూమ్ ఎప్పుడు ఇలానే హైజీన్గానే ఉంటుంది. సో ఈ బాత్రూమ్ కాకుండా ఇంకొక బాత్రూమ్ కూడా కామన్ వాష్రూమ్ ఉందన్నమాట. అది ఎలా ఆర్గనైజ్ చేశానో మీకు కావాలి అంటే let me know in the comment section. Next వీడియోలో అది కూడా మీకు చూపించడానికి ట్రై చేస్తాను. And we went with the storage కింద. అండ్ ఇది వచ్చినప్పటి నుంచి, ఇంట్లోకి మూవ్ అయినప్పటి నుంచి ఆల్మోస్ట్ 8 మంత్స్ ఒక్కసారి కూడా దీన్ని ఆర్గనైజ్ చేయడానికి ట్రై చేయలేదన్నమాట. And look at the dump ఎట్లా ఉందో. <laughs> So it's now high time to clean and organize all this stuff. Okay, on the top section ఏంటి అంటే డైలీ ఎసెన్షియల్స్ ఉంటాయి కదా మనకి, బాత్ ఎసెన్షియల్స్ ఏదైతే లైక్ బాత్రూమ్కి సంబంధించినవన్నీ ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. అండ్ కింద షెల్ఫ్లో ఏంటి అని అంటే which goes irregularly used, like నేను ట్రావెల్ చేసేటప్పుడు ఈ బ్యాగ్స్ అని వాష్ బ్యాగ్స్ ట్రావెల్ ప్యాక్ అంతా చేసుకుంటాను అనమాట. And I have few more stuff, so that ఇదేంటి అంటే ఇక్కడే పెడితే we can pack it easily అని చెప్పి నాకు అనిపిస్తుంటుంది. సో ఇక్కడే నాకు ఫేషియల్కి సంబంధించినవన్నీ పెట్టుకుంటున్నాను, like face pack, face scrub or massage cream, నా స్టీమర్ కానీ, నా పెడిక్యూర్ సెట్ అండ్ కొన్ని cotton buds and ear buds అన్నీ కూడా కింద షెల్ఫ్లో ప్లేస్ చేసుకుంటున్నాను అనమాట. And decluttered each and everything, ఏదైతే యూస్ఫుల్లో అది మటుకే నేను పెట్టాను. Okay, all done with the bathroom reset and left with this thing, sticker ఒకటి అంటించడం. ఇది నేను పర్ఫెక్ట్గా చేయలేకపోయాను, బట్ మోహన్ వచ్చాక చాలా పర్ఫెక్ట్గా చేశాడనమాట. And of course scented candle to have a good fragrance over the bathroom. And my bathroom doesn't look less than a spa. <laughs> Really ఆ స్పా ఫీల్ అయితే ఖచ్చితంగా వచ్చింది. Okay, now let's have a quick bathroom tour. <laughs> Little silly, but yeah, we'll make it. So for the false ceiling we kept it very simple and had a 2 lights on the top. And మేము టైల్స్ వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లోకి వెళ్ళామన్నమాట. సో టైల్స్ పైన వరకు వేయించాము because నా గోడ సగం ఉండి టైల్స్ సగం ఉంటే బాగుండదు అని చెప్పి నాకు అనిపించింది. అందుకని టైల్స్ మొత్తం టాప్ వరకు వేయించామన్నమాట. And a good looking exhaust fan on the top. And since the bathroom is colored with black and white, accessories కూడా కొన్ని లైక్ సోప్ కంటైనర్స్ కానీ ఓపెన్ షెల్ఫ్స్ కానీ బ్లాక్ అండ్ వైట్లో ఉండేటట్టే చూసుకున్నాను. So we divided the bathroom into two ways, ఒకటి వెట్ అండ్ ఒకటి డ్రై కదా. మధ్యలో గ్లాస్ పార్టీషన్ రావాలి, which I will be updating once it is fixed in my next vlogs. అసలు కాస్ట్ కూడా ఎగ్జాక్ట్గా ఎంత అయిందో చెప్తాను. Okay, that's all for this video. Hope you guys like my content and thanks for watching till the end. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. I'll take a good shower and start my day with a very refreshing mind. Okay, bye.